Jubilee Hills ప్రచారంలో స్టార్ వార్ జరుగుతోంది. మూడు పార్టీల నుండి స్టార్ క్యాంపెయినర్లు ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. అధికార పార్టీ నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీజేపీ నుండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విస్తృత ప్రచారం చేస్తున్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం తన సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉండడంతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. లంకల దీపక్ రెడ్డి తరపున అలుపెరగని ప్రచారం చేస్తున్నారు. తెల్లవారక ముందే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రత్యక్షమవుతున్న కిషన్ రెడ్డి రాత్రి వరకు ప్రచారంలో దూసుకుపోతున్నారు. రెస్ట్ లేకుండా ప్రచారం చేస్తూ మహాపాదయాత్ర, బైక్ ర్యాలీలతో జూబ్లీహిల్స్ గల్లీ గల్లీలో ప్రచారం చేస్తున్నారు కిషన్ రెడ్డి. కమలం గుర్తుకు ఓటేయాలని ఓటర్లకు పిలుపునిస్తున్న కిషన్ రెడ్డి కేంద్రం నిధులతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామంటున్నారు.
ఎన్నికలకు ముందు అనేక రకాల హామీలు ఇచ్చారు, కానీ ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అన్నాడు. నేను కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను, జూబ్లీహిల్స్ మహిళలను ఓటు అడిగే ముందు మీరు 2500 ఇవ్వకుండా ఓటు అడిగేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. జూబ్లీహిల్స్ లో ఏ ఒక్క ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వలేదు.
బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత తరపున బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విస్తృత ప్రచారం చేస్తున్నారు. సిట్టింగ్ సీటు నిలబెట్టుకోవడానికి శత విధాలా ప్రయత్నిస్తున్నారు. చేరికలు, రోడ్ షోలు, సమావేశాలతో హోరెత్తిస్తున్నారు కేటీఆర్. కాంగ్రెస్ అభ్యర్థిని టార్గెట్ చేస్తూ ముఖ్యమంత్రిపై విమర్శలు గుప్పిస్తూ మాగంటి గోపీనాథ్ ను నియోజకవర్గ ప్రజలకు గుర్తు చేస్తూ ఓట్లు అడుగుతున్న కేటీఆర్ ఉప ఎన్నికలో సునీతను గెలిపించాలని కోరుతున్నారు.
11 తారీఖు నాడు దయచేసి మీరు ఓట్లకు రండి. ఎందుకంటే మీరు ఓట్లు లేకపోతే రేవంత్ రెడ్డి ప్లానింగ్ చేస్తున్నాడంట, దొంగ ఓట్లు వేయించే ప్లాన్ చేస్తున్నాడు. మీరు ఓట్లకు రాకపోతే మీ ఓటు వేరే ఓటు వేస్తాడు. అందుకే ఓట్లకు రండి. వచ్చి పెద్ద ఎత్తున ఏ గుర్తు కోటేయాలి? అక్కడ నిల్చున్న అక్కలు చెప్పాలి నాకు, ఏ గుర్తు కోటేయాలి మనం? కారు గుర్తేనా? పైకెళ్ళి మూడో నంబర్, పైకెళ్ళి మూడో నంబర్, 3 నంబర్ పే హై కార్, బాకీ సబ్ బేకార్.
కాంగ్రెస్ తరపున సీఎం రేవంత్ రెడ్డి ప్రచారంలోకి దిగారు. రోడ్ షోలు, కార్నర్ మీటింగులతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. జూబ్లీహిల్స్ లో గెలిచి తమ రెండేళ్ల పాలనకు రెఫరెండంగా చూపెట్టుకోవాలని రేవంత్ ఉవ్విళ్లూరుతున్నారు. తమ అభ్యర్థి నవీన్ యాదవ్ ను అధిక మెజార్టీతో గెలిపించాలని, ఉప ఎన్నికలో కాంగ్రెస్ ను గెలిపిస్తే అభివృద్ధిలో జూబ్లీహిల్స్ దూసుకుపోతుందంటున్నారు. సన్నబియ్యం, ఉచిత బస్సు లాంటి పథకాలనిస్తున్న కాంగ్రెస్ ను ఆదరించాలన్నారు ముఖ్యమంత్రి.
బిల్లా రంగాలు గల్లీ గల్లీ తిరుగుతున్నారు. ఎందులో తిరుగుతున్నారయ్యా? ఆటో ఎక్కి తిరుగుతున్నారు. ఆటోలు ఎందుకు తిరుగుతుర్రు? మొన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళ అంబాసిడర్ కార్ను టైర్లు పంచర్లు చేసి టైర్లు ఊడబీకి ఇంజను తుక్కు సామాన్ కమ్ముతే ఈరోజు షెడ్డులోకి పోయిన అంబాసిడర్ లేక ఇవాళ ఆటోలలో తిరుగుతున్నారు బిల్లా రంగలు. 3 సార్లు జూబ్లీహిల్స్ నుంచి ఎమ్మెల్యేగా నెగ్గింది మీ పార్టీ కదా. మరి ఈ 10 ఏళ్ళు ఈ సమస్యలు పరిష్కరించలేదంటే 10 ఏళ్ళు నువ్వు నీ అయ్యా ఈ జూబ్లీహిల్స్కు చేసిన అన్యాయం కాదా అని నేను అడుగుతున్న ఈ సందర్భంగా.
మూడు పార్టీల నుంచి ముగ్గురు కీలక నేతలు జూబ్లీహిల్స్ లో క్యాంపెయిన్ ను హోరెత్తిస్తున్నారు. మరి ముగ్గురులో ఎవరు ఛాంపియన్ గా మిగులుతారో చూడాలి.